ఫ్రెండ్స్, మరి చిల్కూరులో మరి రంగరాజన్ గారి పైన దాడి అనేది అందరూ నేతలు వచ్చి పెద్ద ఎత్తున విమర్శిస్తున్నారు, అంటే ఖండిస్తున్నారు, ఖడ్గంతో ఖండించి ఖండించి పడేస్తా ఉన్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఖండిస్తున్నారో ఒక్కసారి మనం చూద్దాం. దేవుడి పక్కన దేవుడిలాగుంటారు, అందరూ వెళ్ళి సాష్టాంగ నమస్కారాలు ఆ గురువు గారికి చేస్తుంటారు. మరి చూడండి, అర్చకులు రంగరాజన్పై దాడి ఎట్లా చేస్తున్నారు ఒకసారి వెనక్కి వెళ్దాం. మళ్ళీ అర్చకులు రంగరాజన్పై దాడిపై స్పందించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు స్పందించారు చూడండి. దాడి విషయం తెలిసి తీవ్ర ఆవేదనకు లోనైనట్టు ప్రకటించిన పవన్ కళ్యాణ్ తీవ్ర ఆవేదనకు లోనైపోయారు ఆయన పాపం. దాడి విషయం తెలిసి ప్రకటించారు, అంటే రాలేదు. దాడి దురదృష్టకరమైన సంఘటనగా అభివర్ణించిన పవన్ కళ్యాణ్ అక్కడ ఉండి ఆయన వీడియోలో మాట్లాడినట్టుగా తెలుస్తుంది మనకు, ఇక్కడికి రాలేదు. దాడిని ధర్మ పరిరక్షణపై దాడిగా భావించాలన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ధర్మానికి ఎప్పుడు హాని జరిగినా హిందుత్వం పైన పవన్ కళ్యాణ్ గారు ముందరగా ఉంటారు. మరి మూక దాడి వెనుక ఎవరున్నారో గుర్తించి పోలీసులు వారిని ఇంకేం చేయాలి, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ విషయాలు. కఠినంగా శిక్షించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరిన పవన్ కళ్యాణ్ కఠినంగా శిక్షించట్లేదా? పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు వెంటనే. అయినా వీళ్ళందరూ మరి రెస్పాన్స్ ఎందుకు ఇస్తారు అంటే హిందువులు ఓట్లు కావాలి అంటే. పవన్ కళ్యాణ్ గారు అలాంటి వ్యక్తి కారు. ఆయన అంటే నాకు అభిమానము, ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అని నాకు అనిపించింది. ఎందుకంటే మరి తిరుపతి లడ్డు వివాదము చాలా గట్టిగా పోరాటం చేశాడు. ఇంకా ఆయన ఒకటి కాదు రెండు కాదు, బీజేపీని కూడా వీళ్ళని యునైట్ చేయడము, ఇప్పుడు ఒక రకంగా ఎన్డీఏ అధికారంలో ఉండడానికి ఆయన కారకులు కాబట్టి ఆయన అంటే చాలా చాలా అభిమానం. అయితే మరి పవన్ గారు ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, తమరు ఇక్కడ ముత్యాలమ్మ గుడిని ఒక ముస్లిం అతను, సారీ ముస్లిం అంటే మీరు రారేమో, పెక్క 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 తన్ని పడేశారు. ఆ వీడియో లైవ్ వచ్చింది, దాని మీద తమరు నోరు ఇప్పలేదు ఎందుకా అని ఎంతో గిల కొట్టుకున్నాను, బాధపడ్డాను. ఎన్నో వీడియోలు చూశాను, ఎక్కడెక్కడ పవన్ కళ్యాణ్ గారు కనీసం ట్వీట్ ఇస్తారేమోనని, కానీ అది కూడా మీరు తమరు ఇవ్వలేకపోయారయ్యా. అసలు అంటే అక్కడ ఉన్నది క్రిమినల్ ఎవరు, హిందువుల మీద దాడి చేసింది ముస్లిం కాబట్టి, ఎందుకంటే ఆ ముస్లింలకు వ్యతిరేకమైపోతుంది అని తమరిని మిమ్మల్ని మీ అన్నగారు చిరంజీవి గారు భయభ్రాంతులకు చేసి ఉంటారు.
అదే హిందువులు చేస్తే ఎక్కడున్నా పరిగెత్తుకొని వస్తారు. సో ధర్మం పైన హిందువులు చేసినా మనం వ్యతిరేకించాలి, ఇతర మతస్థులు చేసినా వ్యతిరేకించాలి అనేది మీకు లేదు. ముస్లింలు కూడా చేస్తే ఇక్కడ 200-300 మంది కుటుంబాలు జిహాదీలు ఉంటారు. వీళ్ళందరూ వీళ్ళు మామూలు ముస్లింలు వేరు, మళ్ళీ వీళ్ళు ఎంతో మంచి వాళ్ళు ఉండవచ్చు. కానీ ఆ వ్యక్తి ముస్లిము అన్న విషయం బయటకు వస్తే మరి హిందువులు ముస్లింలు అన్న ఫీలింగ్, ఆ గొడవలు చెలరేగుతాయని చెప్పి ప్రభుత్వాలు అలాంటి ఆ ఛానళ్ళ పైన కూడా చర్య చేపట్టే అవకాశం ఉంది కాబట్టి ప్లస్ అనుకుంటాను. అయితే మీకు కూడా ఆ వర్గం దూరం అయిపోతుంది అన్న భయం ఉండవచ్చు. అయితే ఆ విషయాన్ని తమరు ఖండించి ఉండాల్సింది అట్లీస్ట్. అది ఘోరంగా మీకు అనిపించలేదు, ఇది ఘోరంగా అనిపించింది. Yes, you are right. ఇంకొక విషయం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తమరు ఎక్కడున్నారు స్వామి? ముత్యాలమ్మ గుడిని పెక్క పెక్క తంతుంటే ఒక చిన్న మాట చెప్పలేకపోయారు. చెబితే ఎక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళిపోతుంది, నేషనల్ లెవెల్లో వెళ్ళిపోతుందనా? అరే కనీసము ఇది దారుణము, ఖచ్చితంగా ఆయన చర్యలు చేపట్టి తీరుతామని మరి కమిషనర్ గారు చెప్పారా, చెప్పించారా? మీరెందుకు చెప్పలేకపోయారు? మీ మంత్రులు ఎందుకు చెప్పలేకపోయారు నాయన? ఇక్కడ చూడండి, వరుసగా line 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 వస్తున్నారు, అందరూ వరుసగా పలకరిస్తున్నారు. ఆయన విగ్రహం దగ్గర ఉంటాడు. ఆయన ఎంతో మహానుభావుడు. అంటే రంగరాజన్ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక ఎస్సీని తన భుజాల పైన ఎత్తుకొని వచ్చి మరీ గుళ్ళోకి తీసుకొచ్చారు. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేయాలనిపించింది ఆ విషయంలో. ఎందుకంటే ఆయన అసలు ఎన్నో గ్రామాల్లో ఇప్పటికీ ఎస్సీలు గుళ్ళలోకి రావట్లేదు. అక్కడున్న బ్రాహ్మణ్స్ను కూడా అలా అలా పట్టుకొస్తే ఎంత బాగుంటుంది అసలు. అందరికీ ఆదర్శమైంది ఆయన. ఓయూలో అది రంగరాజన్ గారు ఎక్కడో అలా డిబేట్ వస్తూ చెప్పాడంట. ఆ విషయంలో I appreciate అన్ని వర్గాలని నచ్చింది, అలా అందరూ చేయాలని. అలాగే మరి ఆయన ఎండోమెంట్ లేకుండా బయట ఉంచాడు ఆ గుడిని. తద్వారా కొంత ఫ్రీడమ్ ఉండి ఆ గుడిని ఎట్లా డెవలప్ చేయాలనేది వీళ్ళకు ఐడియాస్ ఉంటాయి. సో ఇంకా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు అనేది ఒక ఆలోచన నాకుంది. అందుకే గుళ్ళని ప్రభుత్వము కబంధ హస్తాల నుంచి విడిపించేయాలి అనేది నా యొక్క డీప్ థాట్ అనమాట. సో అందుకు కూడా రంగరాజన్ గారు అంటే నాకు ఎంతో అభిమానం. కానీ ఎందుకో మరి ఆయన నేను వెళ్ళి భగవద్గీత చెప్పుదామని వెళ్తే ఆయన ఏనో అలా అలా తీసేశాడు. 4 నెలల తర్వాత అలా వచ్చేసి నువ్వు తర్వాత అసలు భగవద్గీత చెబుతాను అన్నాడు కూడా నోట్లకి వెళ్ళి వెళ్ళనీయలేదు. ఆయన తీసుకున్నాడు, బుక్ తీసుకున్నాడు. సరే పేరు రాసిన తర్వాత కలుస్తాను, వేకప్ హిందూ ట్రస్ట్ ఏదో పెడతాను అన్నాను. తర్వాత ఇంకా ఆయన రెండో రోజు పోతే కూడా అలా అలా తోసేసినట్టుగా పంపించేశాడు. నా ఆలోచన ఏంటంటే అక్కడ భగవద్గీత క్లాసులు సాటర్డే సండే బాగా అక్కడ వందల మందికి చెబితే చెప్పే అవకాశం ఇస్తారేమో వారు అని. వారు కొద్ది కోప్పడ్డా నేను కాళ్ళు మోగుతున్నాను అయ్యా గురుగారు అంటున్నా, ఇంకా ఆ మాటే లేదు. మరి వారు ఎందుకంటే వెళ్ళు అనగానే వెంటనే వెళ్ళిపోకుండా ఇంకొక మాట సెకండ్ మాట మాట్లాడినందుకు వాళ్ళకు కోపం వచ్చేసింది. అయితే ఇక్కడ మరి హిందువులు గుడికి వెళ్ళి అంటే గోవిందనామాలు జపం చేపిస్తాడు, మంత్రాలు చెప్తూ ఉంటాడు, ఆయన ఎంతో అసలు ఆయన సేవ. అయితే అదొక ప్రొఫెషన్, ఆయనకు ఒక ఇన్కమ్ ఉంది, ఆయనకు పేరు ఉంది, పరువు ప్రఖ్యాతులు ఆయనకు అన్నీ లభిస్తున్నాయి దాని ద్వారా. మరి నాకేం లభిస్తలేదు, కానీ నేను భగవద్గీత చెప్పాలి చెప్పాలి చెప్పాలి, అక్కడ అన్ని రాపియాల గోడల పైన భగవద్గీతలో ఎన్నో అద్భుతమైన అర్థాలు ఉన్నాయి. అహంకారాన్ని జయించమంటుంది, అసూయ ద్వేషాలు మా హిందూ సోదరులు లేకుండా ఉండాలి, అన్న బాగుపడితే తమ్ముడు ఊరకపోవడము, అక్క చెల్లెల మధ్యన అత్త కోడళ్ళ మధ్యలో వైరాలు పెరిగి మరి అవి భయంకరంగా తయారవుతున్నాయి. సమాజాన్ని ఏమాత్రం ప్రేమించకుండా ఎంతోమంది హిందువులు సమాజం కోసం ఏమాత్రం పట్టించుకోకుండా స్వార్థంతో భయంతో అవమానం వస్తుందో లేకపోతే పొగిడితే పొంగిపోవడము, తిడితే కుంగిపోవడము లాంటివి ఉండకుండా లాభ నష్టాలు, విజయములో అపజయములో, సుఖ దుఃఖాల్లో సమానంగా ఉండేవాళ్ళు నాకు ఇష్టం అన్నాడు. కాబట్టి ఇలాంటి జనాన్ని తయారు చేసి ఇది ఒక స్వర్గలోకంలా భూలోకంలా మారిపోతుంది, ఇది అందరికీ చేరువవుతుంది, ఇతర మతస్థులు కూడా ఈ జ్ఞానం వీళ్ళ ద్వారా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మన హిందువులు ఆ పిల్లలు 10th class, 8th class, 5th class పిల్లలు కూడా ఒక్కొక్కసారి డిబేట్ చేస్తుంటారు, మా మతం గొప్పది, మా దేవుడు అని. అలాంటి మన పిల్లలకి ఈ జ్ఞానం మనం అందిస్తే ఈ పిల్లలు కూడా తోటి పిల్లలకు కూడా చూసావా మా భగవద్గీతలో ఇది ఉంది అది ఉంది, ఇలా చెప్పారు అలా చెప్పారు, పేదవాడిని కూడా ధనవంతుని కూడా అధికారం కిందున్నోని పై అంతే సమానంగా చూడమన్నారు. అసలు మేము అన్ని సర్వజీవుల సుఖదుఖాలు తనువుగా భావించేవాడే నాకు ఎంతో ఇష్టమైన వాడని చెప్పిన శ్రీకృష్ణుడి మాటలు ఈ పిల్లలు తోటి పిల్లలకి చెబితే ఇతర మతస్థులు కూడా మన మతం మీద ఎంతో రెస్పెక్ట్ వస్తుంది. కొందరు మన మతంలో రావడం కూడా జరగవచ్చు కదా, ఉన్నవాళ్లే వెళ్ళిపోతా ఉన్నారే, మాలలేసిన వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు మతం మారి, 5 సార్లు 10 సార్లు మాలలు వేసిన వాళ్ళు చెబుతూ ఉంటారు సాక్ష్యం క్రిస్టియన్స్. మరి అలాగే ఇస్లాంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు మా సోదరులు హిందువులు మా మతంలోనే ఉండేటట్టు చేయడానికి ఏం చేయాలని రాత్రి భవళ్ళు తల గోక్కొని నిద్ర లేని రాత్రులు గడిపి గడిపి అప్పుడు ఒక థాట్ వచ్చి నేను ఒక సైంటిస్ట్ లాగా స్ట్రగుల్ చేస్తే చేస్తే ఈ భగవద్గీత ప్రతి గుడిలో చెప్పాలి చెప్పాలి, అర్థాలు చెప్పాలి. మరి చాలా భగవద్గీతలు చెబుతున్నారు, శ్లోకాలు శ్లోకాలు అని కొంతమంది అంటే అరే భలే మంచి మంచి చేస్తున్నారని నేను వెళ్ళి అడిగితే భగవద్గీత శ్లోకాలు మాత్రమే కష్టపడి కష్టపడి బట్టి పడుతున్నారు తప్ప అందులో అర్థాన్ని హృదయానికి వెళ్ళేటట్టుగా ఎవరూ చెప్పడం లేదే అన్న తపన. కనీసం ఆ రౌండ్గా తిరుగుతూ ఉంటే కనీసం అక్కడక్కడ భగవద్గీత అర్థాలు రాసి పెడితే ఆ తిరుగుతూ తిరుగుతూ కొన్ని అర్థాలు నేర్చుకుంటే ఎంతోమంది ఆ సమస్యల నుంచి వాళ్ళే బయటపడిపోతారే. ఒక అమ్మాయి ఎవడో బ్లాక్మెయిల్ చేస్తుంటాడు ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆ ధర్మం కోసం ఏదైనా చేయాలి, ఎదిరించాలి అన్న ధైర్యం ఉన్న భగవద్గీత అర్థం చూస్తే తను ఆ దుర్మార్గుడిని ఆటలు సాగనిచ్చకుండా వాడిని పోలీసులకు అప్పచెప్పి వానితో ఫైట్ చేయగలిగేతుంది ఆ వనిత. అలా ప్రతి ఒక్కళ్ళు సూసైడ్ చేసుకోవాలి, అప్పులన్నీ అయిపోయినాయి అనే వాళ్ళు కూడా భగవద్గీత కష్టాల్లో ఉన్న వాళ్ళు వెళ్తారు. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి భగవద్గీత ఎక్కడైనా చదివారనుకోండి ఇలాగా అంటే ఆత్మహత్య అంటే ధైర్యంగా ఉండాలి, ఓటమిలో గెలుపులోను అవమానంలోనూ కూడా ధైర్యంగా నా పైన నమ్మకం పెట్టి నన్ను సేవిస్తూ నన్ను జ్ఞప్తి చేసుకుంటూ మీరు ముందుకెళ్ళమని ధర్మం కోసం లోకహితం కోసం శ్రీకృష్ణుని యొక్క మాటలు గనక వింటే చూస్తే గోడల పైన అక్కడక్కడక్కడ ఇలాంటివి చాలా చాలా ఒక మహా అద్భుతమైన ధనాగారము ఉందన్నమాట భగవద్గీతలో. ఆ విషయాలు మన హిందువులందరికీ చేరాలి అని. ఎందుకంటే నేను చూస్తున్నాను రోజు ఇక్కడ చంపారు, అక్కడ చంపారు, హత్యలు చేశారు, మానభంగాలు, దోపిడీ, ఒక చిన్న మాటకి హత్య చేయడం, ఆత్మహత్య చేసుకోవడం, ఫెయిల్ అయినందుకు మన పిల్లలు చచ్చిపోతున్నారే, ఇంత చిన్న విషయానికి చచ్చిపోతున్నారు, చంపుతున్నారు, ప్రేమలో ఫెయిల్ అయితే చంపుతున్నారు, చచ్చిపోతున్నారు. ఫెయిల్యూర్ తట్టుకోలేరు. కానీ భగవద్గీత వింటే ఫెయిల్యూర్ తట్టుకుంటారు, అవమానాన్ని తట్టుకుంటారు. గొప్పగా పొగిడిందని పొంగిపోకుండా షూటీలని రాసు సంతకాలు పెట్టి చేయకుండా ఎంత పొంగినా వాడిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. వాడు తగినవాడా కాదా, వాడు డబ్బు సంపాదిస్తున్నాడా, ఊరికే పొగుడుతున్నాడా, దుర్మార్గుడా మంచోడా, నన్ను ఏదో పొగిడి నన్ను అన్న విషయము భగవద్గీత నీకు తెలిపిస్తుంది. అపాత్ర దానం చేయనివ్వదు. అంటే ఒక దుర్మార్గుడు వచ్చి పొగిడినంత మాత్రం పొంగిపోయి జేబులో డబ్బులను తీసి ఇవ్వకుండా చేస్తుంది. ఎందుకంటే మన హిందువుల్లో కొందరు మంచి వాళ్ళు ఉంటారు, ఎవరు ఏది అడిగినా కళ్ళతో కరిగిపోయి ఇచ్చేస్తారు. ఒకరికో ఇద్దరికో ముగ్గురికో అడుగుతారు, ఇంకా తర్వాత వాళ్ళ లైఫ్లో ఎవరికి రూపాయి ఇవ్వనికుండా వాడు కఠినంగా తయారైపోతారు. లేదా కొన్నిసార్లు వీళ్ళు మోసం చేసినందుకు వాళ్ళ భార్యతో, పిల్లలతో, మనమలతో పొట్టు పొట్టు తిట్టించుకుంటూ వృద్ధాప్యంలో భయంకరంగా చచ్చిపోతారు. బాధపడి బాధపడి బాధపడి. అలా జరగకూడదంటే ప్రతి వ్యక్తి తన చుట్టుపక్కల మంచివాడా చెడ్డవాళ్ళ అపాత్ర దానం చేయకూడదు. దుర్మార్గులకు ఎలాంటి దానము అంటే వాళ్ళకి ఎలాంటి సహకారం అందచేయకూడదు అన్న విషయము భగవద్గీత తెలియచేస్తుంది నాన్న. అలాంటి భగవద్గీత అన్ని గుళ్ళలో పెడదామని చూస్తున్నాను. సరే, వీళ్ళకి ఐడియా రావట్లేదు, వదిలేయండి. ఇప్పుడు పెద్ద లైన్ కట్టారు. మరి వీరరాఘవ గురించి ఇంకొక వీడియోలో డీప్గా మాట్లాడుకుందాం. అసలు Veera Raghava Reddy ఎవడు? వాడు కిరాకుతో కూడా సైకోనా, వాడిని చంపేయాలా, కాల్చి చంపుదామా, వాడిని కొట్టి చంపాలా, పొడిచి చంపాలా, ఇవన్నీ చట్టబద్ధంగా చేసుకోద్దాం నాన్న. మనం అందరూ కూడా చట్టాన్ని ధిక్కరించకూడదు. చట్టం మనందరి కోసం ఏర్పరచబడింది. మరి అగ్రెసివ్గా కామెంట్లు పెట్టే వాళ్ళు బుర్ర తెచ్చుకొని ఒకసారి ఆయన వీడియోలు అన్నీ లైన్గా చూడండి. Veera Raghava Reddy యూట్యూబ్లో ఉన్నాయి. నా అభిప్రాయంతో మీరు ఏకీభవించవద్దు, మీ ఇష్టం, మీరు స్టడీ చేయండి. ఆయన ఎట్లాంటి వాడు, ఎందుకు ఈ సైన్యం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాడు, ఆయన స్వలాభం ఏంటి, ఆయన ఏం ప్లాన్ పెట్టాడు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నాడు, అసలు ఇవన్నీ కూడా వచ్చే వీడియోలో మీకు తెలియజేస్తాను, స్టడీ చేసి చెప్తాను. వీడియో చిన్నగా ఉండాలని ఇలా ట్రై చేస్తున్నాను. మరి ఇది వర్కౌట్ అయితే కాదా మీరు తెలియచేయాలి, కామెంట్ పెట్టండి, చూద్దాం. జై హింద్, జై హింద్ అన్నాడు, జై భగవద్గీత.